అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. అందరికీ కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితి శుభాకాంక్షలు. సంపూర్ణ కార్తీక మహాపురాణము నాలుగో రోజు పారాయణము, సప్తమాధ్యాయము. ఓ జనకరాజేంద్ర, కల్మషఘ్నమైనటువంటి కార్తీక మహాత్యంలో పుష్పార్చన దీప విధానాలను చెబుతాను విను. ఈ కార్తీక మాసంలో కమలనాభుడైన శ్రీహరిని కమలాలతో పూజించడం వలన కమలవాసిని అయినటువంటి లక్ష్మీదేవి ఆ భక్తుల ఇండ్ల స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. తులసీ దళాలతో కానీ, జాజి పువ్వులతో కానీ, మారుడు దళములతో కానీ పూజించేవారు తిరిగి ఈ భూమిపై జన్మించరు. ఎవరైతే ఈ కార్తీకంలో భక్తియుతులైన పండ్లను దానం చేస్తారో వారి పాపాలు సూర్యోదయానికి చీకట్ల వల్లే చెదిరిపోతాయి. ఉసిరి చెట్టు కింద విష్ణువును ఉసిరికాయలతో పూజించే వారిని తేరి చూడటానికి యముడికి కూడా శక్తి చాలదు. కార్తీక మాసంలో ఎవరైతే శాలిగ్రామాన్ని తులసీ దళాలతో పూజిస్తారో వారికి మించిన ధన్యులెవరూ ఉండరనటం అతిశయోక్తి కాదు. బ్రాహ్మణ సమేతులై ఉసిరి చెట్టు ఉన్న తోటలో వనభోజనం చేసేవారి మహాపాతకాలు సైతం మట్టి కలిసిపోతాయి. బ్రాహ్మణ సమేతులై ఉసిరి చెట్టు కింద శాలిగ్రామ పూజ చేసేవారు వైకుంఠాన్ని పొంది విష్ణువు వలె ఆనందిస్తారు. ఎవరైతే కార్తీక మాసంలో విష్ణాలయంలో మామిడాకుల తోరణాన్ని కడుతున్నారో వాళ్ళు పరమపదాన్ని పొందుతారు. పూలతో కానీ అరటి స్తంభాలతో కానీ మండపం కట్టిన వాళ్ళు వైకుంఠంలో విష్ణు సామీప్యాన్ని పొందుతారు. ఒక్కసారైనా శ్రీహరికి సాష్టాంగ దండ ప్రణామం చేసిన వాళ్ళు అశ్వమేధ పుణ్యవంతులవుతారు. విష్ణువునికి ఎదురుగా జప హోమ దేవతార్చనలు చేసేవాళ్ళు పితరులతో సహా వైకుంఠానికి వెళ్ళి సుఖిస్తారు. స్నానం చేసి తడిబట్టలతో ఉన్నవానికి పొడిబట్టను దానం చేసిన వారు 10,000 అశ్వమేధాల ఫలాన్ని పొందుతారు. ఆలయ శిఖరంపై ధ్వజారోహణం చేసిన వారి పాపాలు గాలికి పుష్పపు యొక్క పరాగము వలె ఎగిరిపోతాయి. నల్లని లేదా తెల్లని అవిసె పూలతో హరిపూజన చేసేవారికి 10,000 యజ్ఞాల ఫలితం లభిస్తుంది. కార్తీక మాసమందు ఏ స్త్రీ అయితే బృందావనమును గోమయంతో అలికి పంచవర్ణులతో శంఖ పద్మ స్వస్తికాది ముగ్గురును పెట్టి నందాదీపాన్ని అర్పించడం వలన కలిగే పుణ్యాన్ని 1000 నోళ్ల ఆదిశేషుడైనా పొగడలేడు. ఈ కార్తీక మాసంలో శివుణ్ణి జిల్లేడు పూలతోనూ అలంకరించిన వారు హరిమందిరము చిరస్థాయిగా ఉంటారు. శివుణ్ణి బిల్వదళాలతో పూజించిన వాడు దీర్ఘాయువై అంత్యాన మోక్షాన్ని పొందుతాడు. హరిని మల్లెపూలతో పూజించిన వారి పాపాలు సర్వనాశనమైపోతాయి. తులసి గంధంతో శాలిగ్రామ పూజన చేసిన వారు వైకుంఠాన్ని పొందుతారు. విష్ణు సన్నిధిలో నాట్యం చేసిన వారి యొక్క పూర్వోచితమైనటువంటి పాపములన్నీ నశించిపోతాయి. భక్తియుక్తులై అన్నదానం చేసేవారికి పాపాలు గాలికి మంచు తునకలా ఎగిరిపోతాయి. ప్రత్యేకించి కార్తీక మాసంలో నువ్వుల దానము, మహానదీ స్నానము, బ్రహ్మపత్ర భోజనము, అన్నదానము ఈ నాలుగు ఆచరించడం ధర్మంగా చెప్పబడుతోంది.
స్నాన దానాదులను ఆచరించని వారు, లోభియై యథాశక్తిగా చేయని వారు నూరు నూరు జన్మలు కుక్కలుగా పుట్టి కడపట చండాలయోని జన్మిస్తారు. కార్తీక వ్రత శూన్యులు మరుసటి జన్మలో గాడిదగా పుట్టి తదుపరి 100 పుట్టుకలు సునకయోనిగా జన్మిస్తారు. కార్తీక మాసంలో శ్రీహరిని కదంబ పుష్పాలతో పూజించిన వారు సూర్యమండలంలో నివసిస్తారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో ఎవరైతే అవిసె పువ్వుల మాలను తాము ధరించి తదుపరి అవిసె పువ్వుల మాళికలతో శ్రీహరిని పూజిస్తున్నారో వారు స్వర్గాధిపతులవుతారు. మాల్యములు తులసీ దళాలతో విష్ణువును పూజించే వనితలు వైకుంఠాన్ని పొందుతారు. ఇంకొక సూక్ష్మాన్ని చెబుతాను విను. కార్తీకే భానువారేతు స్నానాకర్మ సమాచరేత్ మాస స్నానేన యత్పుణ్యం తత్పుణ్యం లభతే నృప అద్యంత్యే తిథో మధ్యమే చ దినే యః స్నానమాచరేత్ మాత స్నాన ఫలం తేన లభ్యతే నాత్ర సంశయ. కార్తీక మాసంలో ఆదివారం నాడు లేదా శుక్లపాడ్యం నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ, అమావాస్య నాడు కానీ సంకల్ప సహితంగా ప్రాతస్నానం ఆచరించడం వలన కూడా ఆ మాసమంతా స్నానం చేసిన పుణ్యం లభిస్తుంది. ఆ పాటి శక్తి కూడా లేని వాళ్ళు కార్తీక మాసం నెల రోజులు ఈ సంపూర్ణ కార్తీక మహాపురాణాన్ని చదివినా వినినా కూడా స్నాన ఫలాన్ని పొందుతారు. కార్తీక మాసం సాయంకాలంలో దేవాలయాల్లో శివ విష్ణు స్తోత్రాలను పఠించేవారు కొంతకాలం స్వర్గలోకంలో ఉండి అనంతరం ధ్రువలోకాన్ని పొందుతారు. ఇలా ప్రతి కార్తీక మాసంలో ఎవరైతే హరిహరులను స్మరించకుండా ఉంటారో వాళ్ళు 7 జన్మల పాటు నక్కలుగా పుడతారంటంలో ఏమీ సందేహం లేదు. సప్తమాధ్యాయము సమాప్తము. అష్టమాధ్యాయం. వశిష్ఠుడు చెప్పినదంతా విని జనకుడు అడుగుతున్నాడు, మహర్షి, మీరు చెప్పినవన్నీ విన్న తర్వాత నాకు సందేహం కలుగుతుంది. వర్ణ సాంకర్యాది మహాపాపాలను చేసిన దుర్జనులు వేదత్రయోక్తాలైన ప్రాయశ్చిత్తాలను చేసుకునేదే పరిశుద్ధులు కాజాలరు. కానీ సమస్త ధర్మశాస్త్రాలు ఘోషిస్తుండగా కేవలం కార్తీక వ్రతాచరణ ధర్మలేశం చేతనే సమస్త పాపాలు హరించుకుపోయి వైకుంఠాన్ని పొందుతారన్నమని చెప్పటంలో మర్మమేమిటి? అది ఎలా సంభవము? అత్యంత స్వల్పమైన పుణ్యమాత్రం చేతనే గొప్ప గొప్ప పాపాలు ఎలా నశించుకుపోతాయి? గండ్ర గొడ్డళ్లతో కూడా కూలనే సాధ్యం కాని మహాపర్వతాన్ని కేవలం కొనవేటి గోళ్లతో కూల్చడం సాధ్యమవుతుందా? అగ్ని దగ్ధమవుతున్న ఇంటిలో ఉన్నవాడు ఆ మంటల మీద పురుషుడు నీళ్లు చల్లినంత మాత్రాన అగ్ని ప్రమాదం తొలగిపోతుందా? ఏ మహానది ప్రవాహంలోనో కొట్టుకుని పోయే వానికి ఓ పాటి గడ్డిపరక గట్టుకు చేర్చగలుగుతుందా? తనకు తానే కొండ చర్యల్లో ఏ లతాసూత్రాన్నో పట్టుకున్నంత మాత్రం చేతనే నదీపాతాన్ని అవగనించి సంరక్షించబడతాడా? వశిష్ఠ, ఈ విధమైన దృష్టాంతాల రీత్యా మహాపాపులైన వాళ్ళు సైతం అతి స్వల్ప కార్యమైన కార్తీక వ్రతాచరణం ద్వారా పాపరహితులు పుణ్యాత్ములు ఎలా అవుతారు? వాటికి సమాధానం ఏమిటి? జనకుడి ప్రశ్నకు మందహాసం చేస్తూ ఈ విధంగా చెప్పసాగారు వశిష్ఠులు. మంచి విమర్శ చేసావు మహారాజా, చెబుతాను విను. ధర్మాన్ని సూక్ష్మంగా చింతించాలే కానీ స్థూల రూపాన్ని మాత్రం ఆలోచించకూడదు. అదిగాక వేదశాస్త్ర పురాణాలన్నీ కూడా అనేక ధర్మ సూక్ష్మాలను మనకు అందిస్తున్నాయి. ఆయా ధర్మసూత్రాల వలన కొన్ని పర్యాయాల్లో గొప్ప గొప్ప పుణ్యాలు స్వల్పమైనవిగాను, స్వల్ప పుణ్యాలు గొప్పవిగాను పరిణమిస్తుంటాయి. ధర్మాలన్నీ గుణత్రయతో కూడుకొని స్వల్ప స్వల్పతలను సిద్ధింప చేసుకుంటాయి. మూల ప్రకృతి అయిన మహామాయ కారణంగా సత్వరజస్తమోగుదాలని మూడు గుణాలు కూడా ఏర్పడ్డాయి. వాటిలో సత్వగుణ ప్రధానమైనవి ధర్మ సూక్ష్మాలు. కర్మకాండ, తపస్సు, ప్రాయశ్చిత్తాలన్నీ కూడా రజోగుణం ద్వారా ఏర్పడ్డాయి. తర్కము, దైవేతర చింతనతో సాగే దైవీయ కృత్యాలు, ఆచరించే దాన ధర్మాలు ఇవన్నీ కూడా స్థూల స్వరూపాలు. ఇవి తమోగుణం వలన ఏర్పడ్డాయి. వీటిల్లో సత్వగుణ ప్రధానంగా ఆచరించే ధర్మాలు స్వల్పంగా తోచినప్పటికీ దేశకాల యోగ్యతాదుల వలన విశేష ఫలితాలను ఇస్తాయి. దేశము అనగా పుణ్యక్షేత్రం, కాలము అంటే పుణ్యకాలం, యోగ్యత అంటే పాత్రత, బ్రహ్మజ్ఞత కలవాళ్ళు. ఈ మూడింటిని చింతించకుండా చేసే సర్వధర్మాలు తామసాలు. వీటి వలన పాపాలు నశించవు. కాబట్టి దేశకాల యోగ్యతలను విచారించి చేసేవి సత్వధర్మాలు. వీటిలో కొన్ని సమకూడి కొన్ని సమకూడక జరిపేవి రజోగుణ ధర్మాలని వేరే చెప్పనాల్సిన అవసరం లేదు. జనకరాజా, అన్నింటికీ కర్మమే మూలము. ఎవరి కర్మను బట్టి వారికి ఫలితాలు ఉంటాయి. అయినప్పటికీ మనిషికి జ్ఞానం అనేది ఉన్నందువలన ఆచరించే ధర్మాలను పై మూడింటితో పోల్చుకొని ప్రయత్నపూర్వంగానైనా ఆచరించాలి. ఈ విధంగా మూడు కలిసి వచ్చినప్పుడు ఆచరించిన ధర్మము అక్షయ ఫలితాన్ని ఇస్తుంది. రాజా, పర్వతమంత గిత్తు కట్టెలను పేర్చి వాటి మధ్య గురువింద గింజంత అగ్నికణాన్ని ఉంచితే ఆ అగ్నికణం ఆ కట్టెలను ఎలా కాల్చివేయగలుగుతుందో, సువిశాల నట్టింట పెట్టిన నలుసంత దీపం ఆ ఇంటి చీకట్లను ఎలా తొలగిస్తుందో, గుండెగడు మురికి నీళ్ళను ఒక ఎండుపు గింజ ఏ రకంగా శుభ్రపరుస్తుందో, అదేవిధంగా తెలిసి కానీ తెలియక కానీ పుణ్యకాలముల్లో పుణ్యక్షేత్రములో పుణ్యమూర్తి వలన ఆచరించే ధర్మము అనంత పాపాలను దగ్ధం చేసి మోక్షానికి మార్గం వేస్తుంది. ఇందుకు ఉదాహరణగా ఒక కథ చెప్తాను విను. బహుకాలం పూర్వం కన్యాకుబ్జ క్షేత్రవాసి సార్థక నామధేయుడు అయిన సత్యనిష్ఠుడనే బ్రాహ్మణునికి అజామీయుడనే కుమారుడు ఉండేవాడు. వాడు పరమ దురాచారపరుడు, దాసీ సాంగత్యపరుడు, హింసాప్రియుడిగా ఉండేవాడు. సాటి బ్రాహ్మణ గృహంలో ఒకానొక దాసితో సాంగత్యం పెట్టుకొని తల్లిదండ్రులను మీరి ఆ దాసిదానితోనే భోజన శయనాదులన్నింటినీ నిర్వర్తిస్తూ కామాంధుడై వైదిక కర్మలన్నింటినీ విడిచిపెట్టి కేవల కామాసక్తుడై ప్రవర్తించసాగాడు. తద్వారా బంధువులంతా అతన్ని వదిలివేశారు, కులం వాళ్ళు కూడా వెలివేశారు. అందువలన ఇల్లు వదిలిపెట్టి పోవలసి వచ్చిన అజామీయుడు చండాలపు వాడలోనే ఒకానొక దాసిదానితో కాపురం పెట్టి కుక్కలను మృగాలకు ఉచ్చులు వేసి పట్టుకునే వృత్తితో బతికితే జనాల్లో లీనమై మధుమాంస సేవన లోలుడై కాలం గడుపుసాగాడు. ఇలా ఉండగా ఒకనాడు అతని ప్రియురాలైన దాసిది కళ్ళు తాగడం కోసం తాడి చెట్టు నెక్కి కమ్మ విరగడం వలన కిందపడి మరణించింది. అజామీయుడు అమితంగా దుఃఖించాడు. అప్పటికే ఆ దాసిదానికి యవనవతి అయిన కూతురు ఉంది. మహాపాపాత్ముడు మహాకామాంధకుడు అయిన అజామీలుడు తనకి కూతురు వరుసని కూడా తలంచకుండా ఆ పిల్లనే వరించి ఆమెతోనే కామోపభోగాలు అనుభవించసాగాడు. కాముకుడైన అజామీలుడు తన కూతురి యందే అనేక మంది బిడ్డను పొందాడు. కానీ వాళ్ళందరూ పసికందులుగా ఉండేటప్పుడే కడతేరిపోగా కడగా పుట్టి మిగిలిన బిడ్డకు నారాయణాన్ని నామకరణం చేసి అత్యంత ప్రేమ వాత్సల్యాలతో పెంచుకోసాగాడు.
తాను తింటున్నా, నిద్రిస్తున్నా, ఏం చేస్తున్నా సరే సతతం అతన్ని స్మరించుకుంటూ నారాయణ నారాయణ అని పిలుచుకుంటూ తన్మయుడవుతూ ఉండేవాడు. కాలం గడిచి అజామీలుడు కాలం చేసే సమయం ఆసన్నమైంది. అతడిలోని జీవుని తీసుకుని పోయేందుకు ఎర్రని గడ్డములు మీసములు కలిగి చేత దండాయుధాలను కలిగినటువంటి భయంకర రూపులైన యమదూతలు వచ్చారు. వారిని చూస్తూనే గడగడలాడిపోయిన అజామీలుడు ఆ ప్రాణావసాన వేళ కూడా పుత్రవాత్సల్యాన్ని విరమించుకోలేక ఎక్కడో దూరంగా స్నేహితులతో ఆటల్లో మునిగి ఉన్న కుమారుని కోసమై నారాయణ ఓ నారాయణ తండ్రి నారాయణ అని పలుమార్లు పిలువసాగాడు. ఆ పిలుపులు అతని కొడుకు వినబడనూ లేదు, అతడు రానూ లేదు. కానీ చేరువకు వచ్చిన యమదూతలు ఆ నారాయణ నామస్మరణం విని వెనుకకు జంకారు. అదే సమయంలో అక్కడ ఆవిష్కృతులైనటువంటి విష్ణు పారిషుదులు, ఓ యమదూతలారా, అడ్డు తొలగండి, ఇతడు మాచే తీసుకొని పోదగినవాడు, మీరు తీసుకువెళ్ళదగినవాడు కాదు అని హెచ్చరించారు. వికసిత పద్మాల వలె విశాలమైన నేత్రాలు కలవాళ్ళు, పద్మమాళాంబర వసనులు అయిన ఆ పవిత్ర విష్ణు పారిషుదులను చూసి విభ్రాంతులైన యమదూతలు, అయ్యా మీరెవరు? యక్ష గంధర్వ సిద్ధచారణ కిన్నెర విద్యాధరులలో ఏ తెగకు చెందినవారు? మా ప్రభువైన యమధర్మరాజు మాకు విధించిన ధర్మము రీత్యా తీసుకొని వెళ్ళనున్న ఈ జీవుణ్ణి మీరెందుకు తీసుకుని వెడుతున్నారు అని అడగడంతో విష్ణు పారిషదులు చెప్పనారంభించారు. ఏవం శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహత్యమందలి సప్తమ, అష్టమ, 7, 8 అధ్యాయములు నాలుగవ రోజు పారాయణము సంపూర్ణము. హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ శంభో. కృత్తికా మహాలక్ష్మి సహిత కార్తీక దామోదర దేవతార్పణమస్తు. శుభం.